ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ IPE exam ఎలా రాయాలి, ఎలా రాస్తే మార్క్స్ వస్తాయో ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. లో రైట్ సైడ్ ఆల్రెడీ మనకు లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ మార్జిన్ చేసి వస్తుంది. మనము రైట్ సైడ్ కూడా, మీరు రైట్ సైడ్ కూడా మార్జిన్ చేయండి. రైట్ సైడ్ మార్జిన్ చేస్తే పేపర్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇంకా రైటింగ్ ఇంపార్టెంట్, నీట్గా ఉండాలి. సపోజ్ మీరు రాసిన ఆన్సర్ రాంగ్ అయితే దానికి రాంగ్ అని పెట్టకండి. అక్కడ ఏదైనా క్వశ్చన్ నెంబర్ వేసి మళ్ళీ అదే క్వశ్చన్ నెంబర్ మళ్ళీ కింద వేసి మళ్ళీ కావాలంటే మళ్ళీ రిపీట్ చేయండి. మీకు వచ్చి ఉంటే మళ్ళీ రిపీట్ చేయండి ఆన్సర్ని. సపోజ్ మీకు రాదు, అది రాంగ్ అయింది, దానికి రాంగ్ అని పెట్టకండి. ఇంపార్టెంట్, క్వశ్చన్ నెంబర్ ఖచ్చితంగా వేయాలి. క్వశ్చన్ నెంబర్ వేయలేదనుకో మీకు మార్క్స్ పడవు. క్వశ్చన్ నెంబర్ వేసారనుకో అది రైట్ అయినా రాంగ్ అయినా మ్యాథ్స్కి అయితే గివెన్ that అని పెట్టినా ఒక హాఫ్ మార్క్ అయినా వేస్తారు. సో ఎప్పుడైనా కానీ రాసిన దానికి రాంగ్ అని పెట్టకండి, మొత్తం కొట్టివేతలు చేయకండి. If it is wrong, వాళ్ళు ఏమైనా మొత్తం చదువుతారా? చదవరు కదా. అది అలానే ఉంచి మళ్ళీ పక్కకు రాయండి కరెక్ట్ ఆన్సర్. అలా కరెక్ట్ ఆన్సర్ పక్కకు రాయండి, కానీ రాంగ్ అని కొట్టివేతలు చేయకండి. ఇంకా మ్యాథ్స్కి వచ్చేసి అయితే ఫార్ములాస్ రాస్తారు కదా, ప్రతి ఒక్క క్వశ్చన్కి మనకు అందులో ఫార్ములాస్ అనేవి ఉంటాయి మ్యాథ్స్లో. వాటికి ఏం చేయండి అంటే హైలైట్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ సొల్యూషన్ రాస్తారు కదా, సొల్యూషన్ దగ్గర ఇక్కడ ఫార్ములా రాయండి. మళ్ళీ సైడ్కి కూడా ఫార్ములా రాసి బాక్స్ కొట్టి ఏంటి వేరే ఏదైనా బ్లూ పెన్తో రాస్తున్నారు కదా, బ్లాక్ పెన్తోనే హైలైట్ చేయండి దాన్ని. ఓకే, ఇప్పుడు మనం సబ్జెక్ట్ వైజ్గా ఎలా రాయాలనో తెలుసుకుందాం. మనకు Telugu exam or Sanskrit, English ఈ ఎగ్జామ్స్కి, ఈ రెండు ఎగ్జామ్స్కి మనకు టైం అస్సలు సరిపోదు. సో మీకు మంచిగా బిట్స్ వస్తే ఫస్ట్ బిట్స్ రాయండి. ఓకే, మీకు బిట్స్ రాలేదనుకో తెలుగులో షార్ట్ ఆన్సర్స్ ఉంటాయి కదా, 1-2 marks 1 mark answers ఉంటాయి కదా, అవి వచ్చి ఉంటే అవైనా బిట్సే, అవి వస్తే వాటితోని స్టార్ట్ చేయండి. ఫస్ట్ బిట్స్ అయిపోయినాయి అనుకో మనకి ఇక ఉన్న టైం అంతా క్వశ్చన్ ఆన్సర్స్కే పెట్టుకోవచ్చు. బట్ టైం మెయింటెనెన్స్ ఈ తెలుగుకి ఇంగ్లీష్కి ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు అస్సలు టైం అస్సలు సరిపోదు తెలుగుకును ఇంగ్లీష్కి అండ్ ఆల్సో సంస్కృత్. ఇంకా ఇంగ్లీష్కి యాంథర్ నేమ్, రైటర్ నేము గుర్తుపెట్టుకోండి. ఇంకా తెలుగుకి కూడా ఆన్సర్ రాసే ముందు ఆ కవి పేరు, లెసన్ పేరు రాశారనుకో కరెక్షన్ చేసే టైంకి మీ మీద మంచి ఇంప్రెషన్ పడి మంచిగా మార్క్స్ వేస్తాడు. నెక్స్ట్ మనకు బిట్స్ బయట నుండి ఏం రావు, మన బుక్లో ఏవైతే బిట్స్ ఉన్నాయో ఆ బిట్సే మనకు ఎగ్జామ్లో వస్తాయి. అండ్ మన తెలుగుకి అయితే 100 మార్క్స్, ఇంగ్లీష్కి 80 మార్క్స్, 20 మార్క్స్ ఏమో ప్రాక్టికల్, ఫిజిక్స్కి వచ్చేసి 60 మార్క్స్. ఈ ఫిజిక్స్ బయట ఎక్కడ చదవని అవసరం లేదు, మీ బుల్లెట్ని చదివితే చాలు. Even 2 marks, long answers, short answers అన్నీ బుల్లెట్లోనే మనకు వస్తాయి, బుల్లెట్లోనే వస్తాయి.
మ్యాథ్స్కి వచ్చేసి 75 మార్క్స్ ఉంటాయి. అందులో సెక్షన్ ఏ ఉంటుంది, సెక్షన్ బి ఉంటుంది, సెక్షన్ సి ఉంటుంది. సెక్షన్ ఏ 2 మార్క్స్, 2 మార్క్స్కి ఎప్పుడైనా ఒక కాడనే రాయాలి. మ్యాథ్స్ మాత్రం ఫస్ట్ 2 మార్క్స్కి అస్సలు స్టార్ట్ చేయకండి. లాంగ్ ఆన్సర్స్ ఏవైతే మీకు వస్తాయో ఫస్ట్ వాటితోని స్టార్ట్ చేయండి. అండ్ ఫార్ములాస్ if మీకు రాకపోయినా గివెన్ that అని పెట్టినా కూడా మీకు హాఫ్ మార్క్ వస్తుంది. గివెన్ దట్కి హాఫ్ మార్క్, ఫార్ములాకి 2 మార్క్స్ ఇట్లా ఉంటుంది. మీరు మీద మొత్తం కరెక్ట్ చేసుకొచ్చి కింద సొల్యూషన్ తప్పు రాశారనుకో, దానికి 5 మార్క్స్ అనుకో, 2 మార్క్స్ 3 మార్క్స్ వేస్తారు అంతే. అదే మీరు మీద తప్పైనా కింద ఆన్సర్ కరెక్ట్ అయితే ఓకే మంచి మార్క్స్ వేస్తారు. ఎందుకంటే కరెక్షన్ చేసేటప్పుడు వాళ్ళు సొల్యూషన్ మొత్తం చూడరు, పైన ఉన్న 2 స్టెప్స్ చూస్తారు, కింద మిడిల్లో ఫార్ములా చూస్తారు, ఎలా సబ్స్టిట్యూట్ చేస్తున్నారో చూస్తారు, కిందికి వచ్చేసి ఆన్సర్ చూస్తారు అంతే. ఓన్లీ 3 ప్లేసెస్ చూసి మార్క్స్ వేస్తారు. అండ్ సెక్షన్ ఏలో 10 క్వశ్చన్స్ వస్తాయి, 2 మార్క్స్. అండ్ సెక్షన్ బిలో 5 క్వశ్చన్స్ ఇస్తారు, 5 questions 4 marks. And section సిలో 5 questions 7 marks. 1 minute. Section below 5 questions 4 marks. దీంట్లో మనకు చాయిస్ ఉంటాయి. టోటల్ 7 క్వశ్చన్స్ ఇస్తారు. 7 క్వశ్చన్స్లో మనం 5 క్వశ్చన్స్ రాయాలి, 4 మార్క్స్. సెక్షన్ సిలో కూడా 7 క్వశ్చన్స్ ఇస్తారు, ఏదైనా 5 క్వశ్చన్స్ రాయాలి, 7 marks. Each question carries 7 marks, total 75 marks. ఇందులో ఏం చేయాలి? ఇంపార్టెంట్ ఫార్ములా కాదు, ఫార్ములాస్ని హైలైట్ చేయండి. అండ్ ఏ ఫార్ములాస్ ఎక్కువ నేర్చుకోండి అంటే డిఫరెన్షియేషన్, ఇంటిగ్రేషన్. M1కి వచ్చేసరికి మ్యాట్రిక్స్, M1లో మ్యాట్రిక్స్ అనేది ఎక్కువ స్కోర్ చేస్తుంది. మీకు సపోజ్ ఏది రాలేదనుకో, బుల్లెట్లో ఉన్న ఇంపార్టెంట్ లాంగ్ క్వశ్చన్స్ చూసుకోండి. అవి కంపల్సరీ ఒక 3-4 క్వశ్చన్స్ వచ్చిన, 3 క్వశ్చన్స్ వచ్చినా కూడా పాస్ కావచ్చు. మీకు గన్ షాట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలంటే బుల్లెట్ని రిఫర్ చేయండి. బుల్లెట్లో ఉన్న క్వశ్చన్స్ మ్యాక్సిమం వస్తాయి. అండ్ మీకు బైకి బై మంచిగా రావాలి స్కోర్ అంటే బుక్ మొత్తం చదవాల్సిందే. అదే ఇంపార్టెంట్ పాస్ అయితే చాలు అన్న వాళ్ళు బుల్లెట్ పక్కా. కెమిస్ట్రీకైనా, ఫిజిక్స్కైనా, మ్యాథ్స్ ఏకైనా, బీకైనా. అండ్ తెలుగు ఇంగ్లీష్ మాత్రం, తెలుగు ఇంగ్లీష్ సాంస్క్రిట్ మాత్రం ఖచ్చితంగా లెసన్స్ చదవాల్సిందే. లెసన్స్ చదవాలి, బిట్స్ నేర్చుకోవాలి. అండ్ సైడ్ మార్జిన్స్ మంచిగా మంచిగా కొట్టండి, స్ట్రైక్ చేయకండి. క్వశ్చన్ నెంబర్ కన్ఫామ్గా వేయండి, మర్చిపోవద్దు. క్వశ్చన్ నెంబర్ వేయలేదనుకో మీరు రాసి వేస్ట్ అవుతుంది ఆన్సర్. సపోజ్ మీకు రాకపోయినా ఏదో ఒకటి రాయండి క్వశ్చన్ నెంబర్ వేసి, కనీసం 2 మార్క్స్ 3 మార్క్స్ వేసినా పాస్ అవుతారు. Thank you.